మామ మన నరసరావుపేటలో నెక్స్ట్ ఏం ట్రై చేయాలని అడిగితే ఒక ఇద్దరైతే కాసు సెంట్రల్ లో KFC ట్రై చేయమని చెప్పారు. అందుకని నేను మన వ్లాగర్ మామ వచ్చేసాము. మామ స్టార్టింగ్ లో KFC ఎక్కడ అంటే థర్డ్ ఫ్లోర్ అని చెప్పారు. అందుకని థర్డ్ ఫ్లోర్ లోకి దన్ను మనం వెళ్ళిపోయాం. ఇక్కడైతే అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇక్కడైతే KFC ఒక్కటే కాకుండా చాలా అంటే చాలా కిచెన్స్ ఉన్నాయి అనమాట. మామ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇందులో అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మేమైతే two double nine the combo offer తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే సెల్ఫ్ సర్వీస్ అనమాట, మనం వెళ్ళి తెచ్చుకోవాలి. మామ ఇందులో అయితే nine K F C piece three sauce ఇచ్చాడు అనమాట. ముందుగా అయితే మా ఫ్రెండ్ టేస్ట్ చేశాడు, చాలా అంటే చాలా బాగుందంట. మామ ఆ తర్వాత అయితే నేను కూడా ఆ పీస్ పైన సాస్ వేసుకుని తిన్నా. దీని టేస్ట్ వచ్చేసరికి పర్లేదు, బానే ఉంది. మనం పెట్టిన రేటుకి అయితే వర్త్ అనుకోవచ్చు. మామ మీరు లోకల్ అయితే స్విగ్గీ అండ్ జొమాటో ఉంటాయి కదా, ఇందులో అయితే ఆఫర్స్ తో ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. మామ మీరు కనుక నరసరావుపేటలో KFC వెళ్ళాలనుకుంటే బుధవారం వెళ్ళడానికి ట్రై చేయండి మామ. బుధవారం అయితే ఎక్కువ ఆఫర్స్ ఉంటాయి అనమాట. మేమైతే మర్చిపోయి మంగళవారం వెళ్ళిపోయాం. మామ మన నరసరావుపేటలో నెక్స్ట్ ఏం ట్రై చేయాలో కింద కామెంట్ చేయండి. మామ మన పేజ్ అయితే వన్ కే ఫాలోవర్స్ దగ్గరలో ఉంది, అందరూ ఫాలో చేసి మన అకౌంట్ ని సపోర్ట్ చేయండి.